ఆ? ఓ.
విక్రమ్, విక్రమ్,
అంకుల్
షాపింగ్కి వెళ్దామా?
టైం అయింది, వెళ్దామా?
ఏమైంది? ఇక్కడెందుకు ఆపారు?
Mister duplicate, hi.
ఇదేంటి వీడెందుకు ఇక్కడికి వచ్చాడు?
రే మావా, వీళ్ళెందుకు ఎక్కడికొచ్చారు?
హాయ్ విక్రమ్. హో విక్రమ్ నా పేరు కదా, ఆ నందకుమార్. అరే రే, ఎట్లాంటి మనుషులరా మీరు, ఇంకా వీటితోనే తిరుగుతున్నావా? ఓహో, నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను, పూర్ణిమని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చానని ఆలోచిస్తున్నావా? నిన్ను పూర్ణిని కలపడానికే అలా అనుకున్నావా? అది ఈ జన్మలో జరగదు. ఎందుకో తెలుసా? పూర్ణిమ పుట్టింది నా కోసమే. తన కోసం ఏమైనా చేయడానికి తయారుగా ఉన్నా నేను. పూర్ణిమ ఇంట్లో నేనే విక్రమని ఒక వారం ఉన్నావు కదా, ఉన్నప్పుడు ఆ టైంలో తన ఆశ, టేస్ట్ అన్నిటినీ అర్థం చేసుకుని ఉంటావు కదా. అందుకే నేను నాకు హెల్ప్ చేస్తావా? తన కోసం నేను జ్యువెలరీ కొనుక్కొచ్చాను. ఇందులో నువ్వు ఏది సెలెక్ట్ చేస్తావని చెప్పావంటే అది మాత్రం వదిలేసి మిగతా తనకిచ్చేస్తాను కదా.
రేయ్, నువ్వు తనకి కాస్ట్లీ నెక్లెస్ కొనివ్వచ్చు, రేపు తాళి కూడా కట్టొచ్చు, కానీ ప్రపంచంలోనే విలువలేని తన మనసు లోపల నేను ఇల్లే కట్టాన్రా.
దాన్ని నువ్వు అనుకున్నా ఏమి చేయలేవురా.
ముయ్యరా నోర్ని. నేనే విక్రమ్ అని చెప్పి తన ఇంటికెళ్ళింది లేకుండా తన మనసులోనే ఇల్లు కట్టానని మరి చెప్తున్నావా? నీలాంటి వాళ్ళని ఎప్పుడో పోలీసులకు పట్టించి తోలు ఒలిపియాల్సింది. కానీ నువ్వు ఉండకూడదు లోపల. నా కాంపిటీటర్ నా ముందే ఉండాలి, నా కళ్ళ ముందే ఓడిపోవాలి.
రేయ్, నువ్వు ఇక్కడికి తనతో వచ్చినందుకు నిన్ను ఊరికే వదిలేస్తున్నాను, లేకపోతే
లేదంటే ఏం చేస్తావురా?
రే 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 ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తావురా? ఏం చేస్తావు చెప్పు, ఏం
ఆగరా,
వద్దు,
చేస్తావురా చెప్పు చెప్పు, ఏం
వదిలేరా,
చెప్పేది వినండి.
చేస్తావు?
విక్రమ్, విక్రమ్
వదిలేరా,
ఏం చేస్తావు?
ఆపండి.
నందు వద్దురా.
పూర్ణిమ నువ్వు ఊరుకో, నేను చూసుకుంటా వీడిని. రేయ్ ఏం చేస్తావు చెప్పరా?
విక్రమ్ ప్లీజ్, విక్రమ్, నందు,
రే నందు
రేయ్ ఏం చేస్తావు నువ్వు
నందు,
చెప్పేది వినరా.
చెప్పరా?
రే వద్దురా,
నందు ప్లీజ్,
నువ్వేం చేస్తావురా?
రే వదిలేరా.
నందు ప్లీజ్ వదిలే. రండి విక్రమ్ ప్లీజ్,
పూర్ణిమ అడ్డుపడింది కాబట్టి నువ్వు బతికిపోయావు.
పదండి వెళ్దాం.
రే నందు, అలా చూడు, అక్కడ చూడరా. రే నందు, నువ్వు దిగులు పడకు, పూర్ణిమ మనసులో ఉంది నువ్వే. వాళ్ళింట్లో ఇబ్బంది పెట్టడం వల్లే తను ఈ పెళ్లి ఒప్పుకుంది, అది నాకు బాగా తెలుసు. అవును మామా, ఇప్పుడు నువ్వే చూసావు కదా, తను వెళుతున్నప్పుడు అలాగే తిరిగి ఒక లుక్ ఇచ్చింది చూసావా? కరెక్టే కరెక్టే. నువ్వు తన మనసు లోపల ఇల్లు కట్టింది వేస్ట్ టైం కాదు. పూర్ణిమ నీకు హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుందిరా.
ఇదేంటంటే
స్పెషల్ దోశ. మా నందుకి స్పెషల్ దోశ అంటే చాలా ఇష్టం. నువ్వు వడ్డించు. ఇదిగో ఒక నిమిషం, నేను సాంబార్ తీసుకొస్తాను.
మా పూర్ణిమ చాలా బాగా వంట చేస్తుంది తెలుసా?
Is it? <laughs> I'm very lucky.
ఈరోజు ముఖ్య సమాచారం. వైజాగ్ సముద్ర తీరాన నందకుమార్ అనే యువకుడు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడు. అతను వైజాగ్ నగరానికి చెందినవాడని తెలిసింది. ఈ సంఘటన గురించి మన రిపోర్టర్ని అడిగి తెలుసుకుందాం. ఆ చెప్పండి వెంకటేష్.
నాకు ఆకలిగా లేదు, మీరందరూ భోంచేయండి.
మీకు కవిత్వం ఇష్టమా? నాకు కూడా చాలా ఇష్టం.
అరే, మన టేస్ట్లు సూపర్గా మ్యాచ్ అవుతున్నాయి కదా. సరే ఉండుని, అదే సంతోషంలో నేను ఇప్పుడు నీకు ఒక కవిత చెప్తాను.
ష్యూర్.
డన్. रोशनी चांद से होती है, सितारों से नहीं।
వా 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 వా
रोशनी चांद से होती है, सितारों से नहीं। मोहब्बत सिर्फ एक से होती है, हजारों से नहीं।
వా వా, క్యా బాత్ హై.
और वो एक आप है।
ఇటు చూడు, నేను దేన్నన్నా కోల్పోవడానికి తయారుగా ఉన్నాను, కానీ నువ్వు తప్ప.
అదుగో అక్కడున్నాడు. నందు.
హాయ్ సుష్మా.
మా పూర్ణి గురించి నువ్వేమనుకుంటున్నావు? హా? ఒక అమ్మాయిని నువ్వు లవ్ చేసి తనలో ఆశలు రేపి తన మనసు పాడు చేసి ఇప్పుడు ఆ ప్రేమను ఇంకొకరికి అప్పచెప్పేసి నువ్విక్కడ హ్యాపీగా పడుకొనున్నావా? ఇది నీకే కరెక్ట్గా ఉందా? తన మనసులో పూర్తిగా నువ్వే ఉన్నావు నందు, అది నువ్వు అర్థం చేసుకో. ఇప్పుడొచ్చిన ఆ నిజమైన విక్రమ్ తనకు అస్సలు సూట్ అవ్వడు. ప్లీజ్ నందు, ప్లీజ్, తననిప్పుడు బలవంతంగా వదిలేసి నువ్వు ఇంకొక తప్పు చేయకు.
నువ్వు ఇంకా నందుని మనసులో ఉంచుకొని బాధపడటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. రేపు ఒకవేళ ఈ విషయం బయటికి పొక్కి నాకు అవమానం జరిగితే నేను మీ అమ్మ ప్రాణాలతో ఉండం.
అదేంటో చెప్పు, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? ఏదో సర్ప్రైజ్ ఉందని చెప్పావే, చెప్పు సుష్మా.
పూర్ణి, నేను నీతో నిజం చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావని భయంతో చెప్పలేకపోయాను. ఒక్కొక్కసారి నేను నీకు నిజం చెప్పాలని వచ్చినప్పుడల్లా నీ మొహం చూసి నేను ఓడిపోయాను Purni. I was helpless.
నాకు తెలుసు పూర్ణి, నీకు నా మీదున్న కోపం ఇంకా తగ్గలేదని. చెప్పాలంటే నేను నీ స్థానంలో ఉంటే నేను కూడా ఇలాగే రియాక్ట్ చేస్తుంటానో ఏమో. దయచేసి నువ్వు నాతో మాట్లాడు పూర్ణి. ఇప్పుడు నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపోతే మళ్ళీ మనం మాట్లాడుకునే అవకాశమే దొరకదు. Please Purni,
It's too late Nandu, మాట్లాడడానికి ఇంకేం లేదు.
దయచేసి అలా అనకు పూర్ణి. నువ్వు లేని ఒక జీవితాన్ని నేను ఊహించలేకపోతున్నాను. నువ్వు ఒకే ఒక్కసారి ఊహను పూర్ణి. నిన్న ప్రాణాలిచ్చైనా నిన్ను బాగా చూసుకుంటాను. ప్లీజ్
లేదు, మా అమ్మా నాన్నల్ని మోసం చేసి నేను రాలేను. వాళ్ళని వదిలేసొచ్చి నేను సంతోషంగా కూడా ఉండలేను. ప్లీజ్ నందు, ప్లీజ్.
పూర్ణి.
ఛే, చూసావురా మావా, వాడు పగ తీర్చుకోవడం కోసం అడ్రస్ వెతికి మరీ మనకి ఇన్విటేషన్ పంపాడు. ఇప్పుడు గాని పూర్ణిమ మనసు పెట్టిందంటే మీ లవ్ గురించి వాళ్ళ నాన్నతో చెప్పి పెళ్లి చేసుకోగలవు. తను ఒక అమ్మాయి అంటరా. ఛే.
Nandu, how are you my son?
ఎలా ఉన్నావు రాము?